NETI DHARANI NEWS కి స్వాగతం. చేబ్రోలులో పత్తి మలబరి రైతులకు సైంటిస్టులు అవగాహన సదస్సు. గొల్లప్రోలు NETI DHARANI NEWS. Gollaprolu మండలం చేబ్రోలు మార్కెట్ వద్ద శ్రీశక్తి భవనంలో బుధవారం అగ్రికల్చర్ చేబ్రోలు పట్టు పరిశ్రమ అంటే హార్టికల్చర్ అధికారులు నిర్వహిస్తున్న అవగాహన సదస్సులో రైతులకు పత్తి, మలబరి, మొక్కజొన్న సాగుపై రైతులకు సైంటిస్ట్ పెద్దాపురం ఏరువాక కేంద్ర సైంటిస్టు సీతారాం శర్మ రైతులకు వివరించారు. మెట్ట వ్యవసాయంలో పత్తి పంటకు ముఖ్యంగా మందులు పిచికారీ ఉంటుందన్నారు. అలాగే పత్తి, మొక్కజొన్న, సోవియా రైతులు సాగు పక్కన మలబరి పట్టు ఉత్పత్తులు ఉపయోగపడే కీటకమతి సున్నితంగా ఉంటుందన్నారు. పత్తి వ్యవసాయానికి ఇతర వ్యవసాయాలకు పురుగుల మందులు పిచికారీ చేసేటప్పుడు పత్తి పంట సాగు చేసే రైతులు మలబరి రైతులకు నష్టం లేకుండా జాగ్రత్త పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం అగ్రికల్చర్ పట్టు పరిశ్రమ అధికారులు, పలువురు రైతులు ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా ప్రోగ్రామ్ చేస్తాం, కానీ ఎప్పుడు కానీ మన వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను సెరికల్చర్ డిపార్ట్మెంట్ కాబట్టి సెరికల్చర్ డిపార్ట్మెంట్కి నేను ఎక్కువగా వచ్చి నేను చెప్పుకుంటా ఉంటాను, ఇలా చెయ్యాలా ఇలా చేయకూడదు అనేసి. అలాంటిది అన్ని ఫార్మర్స్ చెప్తే కానీ.
కలిగి ఉంటే ఆ భూమిలో ఉండే మన మొక్కలకు హాని చేసే శిలీంధ్రాలన్నింటినీ కూడా నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. సో ట్రైకోడర్మాను కూడా మనం వినియోగించుకోవచ్చు. అలాగే విత్తన శుద్ధికి కావాలనుకుంటే మనం 100 మిల్లీలు నీళ్ళు తీసుకుని దాంట్లో బెల్లాన్ని కానీ లేదంటే మనకి స్టార్చ్ పిండి పదార్థాన్ని కానీ మనం కలుపుకుని దాంట్లో ఈ ట్రైకోడర్మా విరిడిని కలిపి మనం విత్తనాలకు పట్టించినట్లయితే భూమి ద్వారా సంక్రమించే వ్యాధులన్నింటినీ కూడా అరికట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనా? సో పచ్చిరొట్ట ఎరువుల వాడటం, అలాగే ఈ జీవన ఎరువులైనటువంటి అజోస్పైరిలం, పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా, అలాగే phosphorus solubilising bacteria, PSB, KRB and Azospirillum, వీటిని వాడుకున్నట్లయితే మనకి ఎరువుల మీద సో ఈ రైతు సోదరులు అందరూ గుర్తుపెట్టుకుని వీటిని అందరినీ ఈ జీవన ఎరువుని వాడుకోవాలన్నది మా తాలూకా విజ్ఞప్తి. ఓకేనా? అర్థమైందా? మీరు అందరూ
30 నుండి
మల్బరీకి వేస్తారా ఎరువులు? వేస్తారు కదా. మల్బరీకి ఏ ఎరువులు వేస్తారు? డిఏపి.